Hi friends, welcome to Harshitha blog. ఈరోజు నేనైతే simple and tasty egg curry చేసి చూపిస్తున్నాను. సింపుల్గా చేసుకోవచ్చు ఒక 5 మినిట్స్లో. దానికోసం అయితే ముందుగా అయితే ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక కడాయి లాంటివి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త వేగిన తర్వాత ఇందులోకి మనమైతే ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా పొడవుగా సన్నగా ఉల్లిపాయలు అయితే కొంచెం సన్నగా తరుక్కొని పెట్టుకుంటే ఉడకడానికి ఫాస్ట్గా ఉడికిపోతాయి. అలా అని చెప్పేసి అయితే ఆనియన్స్ అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని ఇందులో కాస్త కల్లుప్పు అయితే వేసుకోవాలి. ఆప్షనల్, మన దగ్గర కల్లుప్పు ఉంటే వేసుకోవచ్చు, లేదా మామూలుగా సాల్ట్ అయినా సరే వేసుకోవచ్చు. అలా వేసుకొని మరొకసారి కలుపుకొని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు. అలాగే ఉల్లిపాయ ముక్కలు ఫాస్ట్గా మగ్గాలంటే గిట్ట సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. అందుకే నేనైతే కొంచెం కల్లుప్పు వేసుకున్నాను, కొంచెం ఫాస్ట్గా ఉల్లిపాయ మెత్తబడుతుందని చెప్పేసి కలుపుకొని మగ్గించుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇంకొంచెం మగ్గాలి ఇవైతే. ఇప్పుడు ఇందులోకైతే మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అలా కొద్దిసేపు కలుపుకున్న తర్వాత మనం సాల్ట్ అయితే ఫస్ట్ వేసుకున్నాం కాబట్టి లాస్ట్లో టేస్ట్ చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు మగ్గిన తర్వాత కలుపుకొని ఇంకొంచెం మగ్గించుకోవాలి. దగ్గరికి అయ్యేంత ఉల్లిపాయలు మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు అలా మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోకి అయితే మనం స్పైసీనెస్కి సరిపడా కారం వేసుకోవాలి. కొంచెం ఎగ్ కర్రీ కొంచెం స్మెల్ ఉంటుంది కాబట్టి కొద్దిగా అంటే ఎక్కువనే వేసుకోవాలి. అలా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి నేనైతే కొంచెం చికెన్ మసాలా వేసుకుంటున్నాను. అలాగే వైట్ కలర్ మసాలా ప్యాకెట్ అయితే దొరుకుతుంది, అది గిట్ట వేసుకుంటున్నాను వాటర్ వేసుకొని. కాస్త మగ్గిన తర్వాత నేనైతే 4 ఎగ్స్ కొట్టి వేసుకున్నాను. ఈ కర్రీ మొత్తం దగ్గరికి అయ్యేలాగా పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సింపుల్గా ఎగ్ కర్రీ అయితే రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.